సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమిప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
భుక్తి ముక్తిదాయకం ప్రశస్త చారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం దిగ్వనన్మనోజ్ఞహేమ కింకినీల సత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం ప్రభావిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదృష్టభూషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టపాత నష్ట పాప జాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
భూత సంగనాయకం విశాల కీర్తిదాయకం కాశీవాసి లోక పుణ్య శాపసోగతం విభుం నిత్యం నీతి మార్గ కోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కాలభైరవాష్టకం పఠంతి హే మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహలోపదైన్య కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాగ్ని సన్నిధిం ధ్రువం.
కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
పార్వతీపతి హర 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 మహాదేవ, హర హర మహాదేవ.
మహాదేవ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.